రుణమాఫీ కాని రైతుల కోసం ప్రజా ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్, ఇంటింటికి వెళ్లి ఫిర్యాదుల స్వీకరణ, కొత్తగా మార్గదర్శకాలు జారీ. రుణమాఫీ కాని రైతు సోదరులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త. రైతు రుణమాఫీ రాని వారు దాని గురించి ఎవరు చింతించవద్దు. ఫస్ట్ రెండు మూడు లిస్టులో మీ పేరు లేకుంటే ఎందుకు లేదో తెలుసుకోండి. దానికి నాలుగు కారణాలు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి, మీ లోన్ అమౌంట్ రెండు లక్షలకు పైన ఒక రూపాయి ఎక్కువ ఉన్నా రాలేదు. రెండోది, మీ రేషన్ కార్డులో ఎందరు సభ్యులు ఉన్నారో వారి మీద ఉన్న లోన్ మొత్తం కలిసి రెండు లక్షల పైన ఉన్నా రాలేదు. మూడు, రేషన్ కార్డు లేకున్నా రాలేదు. నాలుగు, ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీ మరియు ఉద్యోగస్తులు పెన్షన్ తీసుకున్న వాళ్ళ జాబ్ పెన్షన్లు ఉన్న రాలేదు. ఈ నాలుగు కారణాల వల్ల మీకు రుణమాఫీ జరగలేదు. కావున త్వరలోనే స్పెషల్ డ్రైవ్ ద్వారా పైన ఉన్న నాలుగు రకాల కారణాలకు రుణమాఫీ జరగని వారికి పరిష్కారం జరుగుతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తెలియజేశారు. ఎందుకండి రుణమాఫీకి అన్ని అర్హతలుండి మాఫీ కాని రైతులకు న్యాయం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నడుం బిగించింది అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తెలిపారు. రేషన్ కార్డు లేకపోవడం ద్వారా కుటుంబ నిర్ధారణ కాకపోవడం, ఆధార్ కార్డులో తప్పులు ఉండటం, బ్యాంక్ ఆధార్ వివరాల్లో తేడాలు ఉండటం, పట్టాదారు పాస్ పుస్తకం లేకపోవడం, అసలు వడ్డీ లెక్కల్లో తేడాలు ఉండడం కారణంగా చాలామంది రైతులకు రుణమాఫీ కాలేదని గుర్తించి స్పెషల్ డ్రైవ్కు శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. ఈ మేరకు గత జూలై పదిహేనున జారీ చేసిన జీవో నెంబర్ ఐదు వందల అరవై ఏడు అనుబంధంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ శుక్రవారం ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఫిర్యాదుల నమోదు నమోదు పరిష్కారానికి కొన్ని మార్గదర్శకాలు, సూచనలు జారీ చేసింది. ఈ స్పెషల్ డ్రైవ్ చేపట్టే బాధ్యతను మండల వ్యవసాయాధికారులకు, ఏఓలకు, ఏఈఓలకు అప్పగిస్తూ వ్యవసాయ శాఖ డైరెక్టర్ డాక్టర్ గోపి ఆదేశాలు జారీ చేశారు. ఆదేశాల్లో భాగంగా ఏఓలు రైతులు ఇంటింటికి తిరిగి ఫిర్యాదులు స్వీకరించి తప్పులు సరిచేసి క్రాప్ లోన్ మీద నమోదు చేయాలని, ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు జిల్లా వ్యవసాయ అధికారి కార్యాలయానికి మండలాల వారీగా ఫిర్యాదుల సంఖ్య, రోజువారీ నివేదిక పంపించాలని ఆదేశాలు జారీ చేశారు. ఆధార్ కార్డు తప్పుగా ఉంటే రైతుల వద్దకు వెళ్ళి ఆధార్ కాపీ మళ్ళీ తీసుకొని పోర్టల్లో సరియైన ఆధార్ కాపీని అప్లోడ్ చేయాలని, ఓటర్ కార్డు, వాహన లైసెన్స్, రైతు రేషన్ కార్డు లాంటి ప్రత్యామ్నాయ గుర్తింపు పత్రాలను రైతుల నుంచి సేకరించి పోర్టల్లో అప్లోడ్ చేయాలని, రేషన్ కార్డు లేక కుటుంబ నిర్ధారణ కాకపోతే మండల వ్యవసాయాధికారి రైతుల ఇంటికి వెళ్ళి రైతు వెల్లడించిన ఆధార్ కాపీలు, కుటుంబ సభ్యుల సంఖ్యను తప్పనిసరిగా తీసుకొని రైతు కుటుంబాన్ని నిర్ధారించి వివరాలను పోర్టల్లో అప్లోడ్ చేయాలని, రైతుకు పట్టాదారు పాస్బుక్ లేదని పోర్టల్లో చూపిస్తే రైతు నుంచి పట్టాదారు పాస్బుక్ తీసుకొని పోర్టల్లో అప్లోడ్ చేయాలని, ఆధార్ పేరు లోన్ ఖాతా పేరు మధ్య లోపాలుంటే ఆధార్ కార్డులో రైతు పేరు లోన్ ఖాతాలో పేరు మధ్య లోపాలు ఉంటే సందర్భాల్లో రుణం తీసుకున్న వ్యక్తి గుర్తింపును నిర్ధారణ చేయాలి. రుణం తీసుకున్న వ్యక్తి సరియైన ఆధార్ నంబర్ను పోర్టల్లో అప్లోడ్ చేయాలి. అసలు వడ్డీ మొత్తం లెక్కల్లో తేడాలు వస్తే రైతు నుంచి ఒక దరఖాస్తును తీసుకోవాలి. అప్పు ఎంత తీసుకున్నారు, ఎప్పుడు తీసుకున్నారు, వడ్డీ ఎంత అయింది, అసలు వడ్డీ కలిపి ఎంత అయింది అనే వివరాలను పేర్కొంటూ పోర్టల్లో అప్లోడ్ చేయాలి. నిర్ధారణ దిద్దుబాటు కోసం సంబంధిత బ్యాంకులకు వివరాలు పంపించాలి. రెండు లక్షల మించిన వారికి నాలుగో విడతలు. రుణమాఫీలో భాగంగా ఇక రెండు లక్షలకు మించి బకాయిలు ఉన్న రైతులకు గరిష్టంగా రెండు లక్షల వరకు నాలుగో విడతల్లో రుణమాఫీ చేస్తామని తెలిపింది. రెండు లక్షల కంటే ఎక్కువ బాకీ ఉంటే ఆ ఎక్కువ ఉన్న మొత్తాన్ని రైతులు తొలుత చెల్లించాలి. ఆ తర్వాత ప్రభుత్వం రెండు లక్షలు మాఫీ చేస్తుందని. అయితే రైతులు రెండు లక్షలకు మించి ఉన్న మొత్తాన్ని ఎప్పటిలోగా చెల్లించాలి అనే విషయంలో స్పష్టత రాలేదు. దీనిపై క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉందని సమాచారం.